karimnagar మేయర్పై కాంగ్రెస్ కార్పోరేటర్లు ఫైర్ అయ్యారు. మంత్రి పొన్నంపై చేసిన వ్యాఖ్యలను వారు మూకుమ్మడిగా ఖండించారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన వారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత karimnagar మేయర్గా నువ్వెప్పుడైనా సీఎంను గాని, మంత్రులు పొన్నంను గాని, శ్రీధర్బాబును గాని మర్యాదపూర్వకంగా కలిసి అభివృద్ధి కోసం అడిగావా అంటూ నిలదీశారు. మూడు దశాబ్దాల రాజకీయ అనుభవం ఉందని చెప్పుకునే మేయర్కు మంత్రిగా పొన్నం రాష్ట్రంలో ఎక్కడైనా సమీక్ష నిర్వహించే అధికారం ఉంటుందని తెలియకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. karimnagar బిడ్డగా నగరాన్ని అభివృద్ధి చేయాలనే తపనతో సమీక్ష నిర్వహించారన్నారు. తెలంగాణ ఆవిర్భవించినప్పుడు మిగులు బడ్జెట్లో ఉన్న రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన ఘనత మీది కాదా అంటూ నిలదీశారు. మంత్రి పొన్నంపై చేసిన వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని, లేనిచో గుణపాఠం చెప్పక తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గంటా కళ్యాణ్ శ్రీనివాస్, కాశెట్టి లావణ్య శ్రీనివాస్, ఆకుల నర్మదా నర్సన్న, నేతికూట యాదయ్య, చాడగొండ బుచ్చిరెడ్డి, పిట్టల శ్రీనివాస్, పడిశెట్టి భూమయ్య, మాచర్ల ప్రసాద్, పొన్న సత్యం తదితరులు పాల్గొన్నారు.
జీర్ణించుకోలేక karimnagar మేయర్ గారు అభివృద్ధిని ఏ విధంగా చేయాలి అని అడగడం పోయి ఎందుకు రివ్యూ పెడుతున్నారు అనే ప్రశ్న వేయడం జరుగుతుంది. దానికి మేము తీవ్రమైన ఖండన ఇస్తున్నాము. మీరు ఒక డివిజన్కు కార్పొరేటర్గా గెలిచి మేయర్గా ఎన్నిక కాబడి అరవై డివిజన్లో మీరు ఏ విధంగానైతే ముందుకు వెళ్తున్నారో, వారు మంత్రిగా ఎన్నుకోబడిన వ్యక్తి కాబట్టి, karimnagar జిల్లా బిడ్డ కాబట్టి వారికి అనేక అనుభవాలు ఉన్నాయి కాబట్టి వారు రావడం జరుగుతుంది. వారిని ప్రశ్నించే హక్కు మీకు లేదు. అంతకుముందు స్మార్ట్ సిటీని కూడా తీసుకొచ్చే విధానంలో వారు భాగస్వాములై ఉన్నారు కాబట్టి ఆ పనులు ఏ విధంగా ఉన్నాయి, karimnagar ప్రజల అభివృద్ధి ఏ విధంగా ఉంది, మనం ఏ ఎంత ఫండ్ తీసుకురావాలి, ఇంకా ఏ రకంగా తీసుకొస్తే అభివృద్ధి జరుగుతుందనే ముఖ్య ఉద్దేశంతో వారు రివ్యూలు పెట్టడం జరిగింది. దాన్ని ఆస్వా ఖండి అంటే ఆ దాన్ని జీర్ణించుకోలేక karimnagar మేయర్ గారు వారిని మర్యాదపూర్వకంగా కలిసి అభివృద్ధి ఈ విధంగా ఉంది, ఇంకా ఇంత ఫండ్ కావాలి, ఇంత అయితే ఈ పనులు జరుగుతాయి అని మంత్రి గారిని కానీ ముఖ్యమంత్రి గారిని కానీ కలవకపోగా.
ఒక విజన్తోని ఇక్కడ సమీక్ష చేస్తూ మరి ఏ విధంగా ముందుకు వాళ్ళకి మంచి ఆలోచన ఉన్న రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని మరి అదే పనిగా మరి రిజైండర్ ప్రెస్ మీట్ పెట్టుకుంటూ వారి మీద ప్రెస్ మీట్లుగా సమీక్షల మీద ఈయన ఈయన తెల్లారే మళ్ళీ పెట్టడం, మరి ఈ నీ ఈ ఒక మంత్రిని నువ్వు ఈ విధంగా విమర్శిస్తే మేయర్ గారు మరి మున్సిపాలిటీ అభివృద్ధిలో ఏ విధంగా ముందుకు పోతుంది? మరి మొన్నటి వరకు ఎంపీ బండి సంజయ్ని రోజు వారి మరి ప్రెస్ మీట్ పెట్టి విమర్శించి మరి నీ అంతటో అని చెప్పి నువ్వు అందరిని పిలుచుకొని కలిసినావు. అయ్యా మేయర్ గారు, మరి మొన్న సోమవారం నాడు కేసీఆర్ను ఇష్టమున్నట్టు విమర్శించిన బండి సంజయ్ మీద మీ పార్టీ అధ్యక్షుడు ప్రెస్ మీట్ పెట్టి ఖండిస్తే నువ్వేమో పొన్నం ప్రభాకర్ మీద ప్రెస్ మీట్ పెట్టినావు.